హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా. అభిషేకించుమయా యేసయ్యా, అభిషేకించుమయా, అభిషేకించుమయా యేసయ్యా, అభిషేకించుమయా. నిందలను అవమానములన్ తొలగించమని కోరగా, నిందలను అవమానములన్ తొలగించమని కోరగా, నా నిందలు పూదండలాయే, అవమానము అభినందనాయే. నా నిందలు పూదండలాయే, అవమానము అభినందనాయే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord. ఒకసారి
అలాగే మరి యవనస్తుడి యొక్క బర్త్డే అట. మరి ఈయన 99 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా మరి ఇలాగ పుట్టినదినం జరుపుకొని మరి మనందరినీ కూడా సంతోషింప చేయాల. గాడ్ బ్లెస్. పేరేంటి? ఎలిషారా. మరి many many happy returns of the day. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ప్రభా, ఈ బిడ్డ పుట్టినరోజునైనా ఇలాగ 99 సంవత్సరాలు బ్రతికి తల్లిని, తండ్రిని, మమ్మల్ని, కుటుంబాన్ని సంతోషింపజేసే అవకాశాన్ని కలిగించు. తన ప్రయత్నాలన్నీ కూడా ఫలింపజేసి పుష్పాలంత అందమైన జీవితాన్ని దయచేయి. God bless you.
నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. యేసుతో గడిపెద, యేసుతో నడిచెద, యేసుతో గడిపెద, యేసుతో నడిచెద, పరమును చేరగనే వెళ్ళెదా, పరమును చేరగనే వెళ్ళెదా, హనోకు వలె సాగెదా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. వెనుక శత్రువు వెంటాడినను, వెనుక శత్రువు వెంటాడినను, ముందు సముద్రము ఎదురొచ్చినా, ముందు సముద్రము ఎదురొచ్చినా, మోషే వలె సాగెదా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా. లోకపు శ్రమలు నన్నెదిరించిన, లోకపు శ్రమలు నన్నెదిరించిన, కఠినుల రాళ్లతో హింసించిన, కఠినుల రాళ్లతో హింసించిన, పౌలు వలె సాగెదా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా. తల్లి మరచిన, తండ్రి విడచిన, తల్లి మరచిన, తండ్రి విడచిన, బంధువులే నన్ను వెలివేసిన, బంధువులే నన్ను వెలివేసిన, బలవంతునితో సాగెదా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే, బ్రతుకుట క్రీస్తే, చావైనా మేలే. క్రీస్తుకై హతసాక్షిగా మారినా, క్రీస్తుకై హతసాక్షిగా మారినా, పౌలు వలె సాగెదా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా. యేసుతో గడిపెదా, యేసుతో నడిచెదా, యేసుతో గడిపెదా, యేసుతో నడిచెదా, పరమున చేరగానే వెళ్ళెదా, పరమున చేరగానే వెళ్ళెదా, హనోకు వలె సాగెదా. నే సాగెదా
దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దు. ఆశీర్వాదం అవ్వలేదు ఇంకా.
జీవిత కాలమంతా.
ఆశీర్వాదం అవ్వలేదు ఇంకా.
సాగెదా యేసునితో.
ఒకసారి రావండమ్మా, ఈ యొక్క వ్యక్తిని ఈయన పరిశుద్ధరావు. పరిశుద్ధరావు నేను మర్చిపోయా, నాకు అంటే మొన్న రోగిగా చూశాను, ఇప్పుడు ఎలా ఉన్నాడు? పెళ్లి కొడుకుగా ఉన్నాడు. నేను గుర్తుపట్టలేదు. ఈ పక్కన ఆయన ఉన్నాడు. మొన్న వచ్చినప్పుడు ఏమవుతాడు నీకు కొడుకా? కొడుకు భుజం పైన చెయ్యి వేసాడు, ఇంకోటి మీద భుజం వేసుకుని ఈడ్చుకొచ్చాడు. చూశారు కదా మీరు, ఆఖరణ వచ్చారన్నమాట. మరి ఇప్పుడు ఎలా ఉన్నాడు? దేవుడు ఇతన్ని దీవించాడు, ఆశీర్వదించాడు. మరి ప్రాంతానికి రావాలనుకుంటున్నారు. మంచి సీట్లు కవర్లు ఇవన్నీ కుడతారన్నమాట, సోఫాలకు పని చేస్తారు. నేను భద్రాచలం వెళ్ళిన టైంలో వీళ్ళు రక్షణ పొందారన్నమాట. వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. ఈయనకి పెళ్లి కూడా అవ్వాలా, మరి మంచి భార్య రావాలని కోరుకుందాం. ఇప్పుడు ఆరోగ్యం ఎలాగైతే వచ్చిందో మంచి భార్య వచ్చి ఈ ప్రాంతంలో లక్షాధికారి అయిపోవాలి. అర్థమవుతుందా? ఎంత అంటే అనుకుంటే దేవుడు అనుకుంటే ఎంత అంటే ఆయన అనుకోవాలా? మరి ఎంత దూరం నుంచి వచ్చారు వీళ్ళు, దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.
నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అంతే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అంతే పరవశించాలని నా హృదయాశయ్యా. మరువవద్దు ఆయన రాకడా, క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా. కనిపెట్టి ప్రార్థన చేయి సిద్ధముగా ఉండు, కనిపెట్టి ప్రార్థన చేయి సిద్ధముగా ఉండు. రెప్పపాటున మారాలి, రెప్పపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
Praise Lord, హల్లెలూయా. రక్షణ పొందిన వారు ఎవరైనా ఉంటే మరి తెలియచేయండి. మరి రక్షణ ఇవ్వటానికి మరి అనుకూలమైన పరిస్థితులు మరి దేవుడు ఇచ్చినట్లుగా, ఎందుకనంటే మరి రక్షణ అనేది దేవుడిచ్చే భాగ్యం, అది రక్షణ యెహోవాది, మనది కాదు. కాబట్టి రక్షణ పొందిన వారు భర్తలే కానీ, భార్యలే కానీ, పిల్లలే కానీ, మరి ఎవరైనా సరే రక్షణ పొందటానికి మరి అనుకూలమైన సమయం. మరి ప్రతిసారి కూడా మరి ఆ వాటరు తీసి పెట్టాలని అంటే ఇబ్బంది అవుతుంది. ఏది ఏమైనా మరి ప్రతి ఒక్కరు కూడా గమనించి రక్షణ పొందని వారు ఎవరైనా ఉంటే మరి తెలియచేయండి. అలాగే మీటింగ్స్కి మన కుటుంబ గ్రహణ విమోచన పండగలకి మరి బాప్తీసం తీసుకోవాలనే వారు మరి దేవుని యొక్క మరి చిత్తాన్ని బట్టి మరి రక్షణ పొందాలని యేసు ప్రభుని అంగీకరించిన వారు, నమ్మిన వారు, మరి నమ్మిన ప్రతి ఒక్కరు కూడా బాప్తీసం తీసుకోవాలి, నీటి బాప్తీసము తీసుకోవాలి. అదే మనకి గురుతై ఉన్నది. కాబట్టి ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి ఇంకా అనేక ఆత్మలను దేవుడు కుటుంబ గ్రహణ పండగలకి మరి సమకూర్చున్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. రెండవది దేవుని బిడ్డలారా, మరి 22, 23, 24, 25 మరి ఈ 4 రోజులు పండగల కోసం ప్రార్థన చేయండి. మరి దేవుడు మరి ఆ 4 దినాలు ఆశీర్వాదకరంగా జరిగించినట్లు. అలాగే వచ్చే నెల 17వ తారీఖున మరి అమావాస్య ఆశీర్వాద పండగ, మరి వీటన్నిటిని బట్టి ప్రార్థన చేయాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. అలాగే మరి 18వ తారీఖు నుంచి మరి లెంట్ డేస్ స్టార్ట్ అవుతున్నాయి, భస్మ బుధవారం. మరి వాటి గురించి కూడా ప్రార్థన చేయండి. మరి దేవుడు మరి చక్కగా ప్రార్థనలు పెట్టుకోవటానికి, ఆ శిలువ ధ్యానాలు చేయటానికి మరి దేవుడు చక్కటి అనుకూలమైన పరిస్థితి అనుగ్రహించినట్లుగా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థన చేయాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. మరి ఆఖరి ప్రార్థన మరి నాన్నగారు చేసి మళ్ళీ అందరినీ కూడా ముగింపులోనికి నడిపిస్తారు.
ఆఖరి ప్రార్థన చేసుకుందామమ్మా. నిలబడగలిగిన నిలబడండి, మోకరించగలిగిన వారు మోకరించండి. మీ చాయిస్ మీదే. రైట్. ప్రభా, నీ పాదాల దగ్గరికి వచ్చారు నాయనా, మరలా తిరిగి వారు ఇళ్ళకి వెళ్ళబోతున్నారు. మరలా ఈ నెలంతా ప్రయాణం ఉంది వారికి. ఈ నెల రోజుల్లో భార్య, భర్త, బిడ్డలు, కుటుంబం ఈ ప్రయాణంలో వీరు అలసిపోకుండానట్లు, అనారోగ్యం పాలు కాకుండానట్లు, ఏ చీకటి శక్తులు, ఏ బలహీన శక్తులు వీరి ఇంటి కిటికీ దగ్గరికి రాకుండానట్లు నాయన నీ దూతలను కాపుదలగా ఉంచండి. ఇప్పుడు ఎంత తేటగా కనబడ్డారో మళ్ళా వచ్చే అమావాస్య వరకు కూడా ఇలాగే ఉండాలి.
ఈ ముఖాలలో చిరునవ్వు ఉండాలా, ఈ ముఖాలలో ఆనందం ఉండాలా. ఎక్కడ కూడా దుఃఖంతో కూడిన సంఘటనలు జరగకోకుండా పరిశుద్ధాత్ముడైన దేవుడు కాపాడును గాక. నీకు వందనాలైనా ఈ రోజున ఆశీర్వాదకరంగా చేశారు. భోజనాలకి నాయన నీ బిడ్డలు వారి గుప్పిళ్ళు విప్పి నాయన నిలబడ్డారు, వారిని ధనవంతులుగా చేయి. వ్యవసాయం ఉన్నవారు పాడి నాయన వ్యవసాయము, పాడి గేదెలు, అలాగే ట్రాక్టరు, నిమ్మ తోటలు ప్రభా, మరి పొగ తోటలు, ఇలా ఏవేవైతే ఉన్నాయో అవన్నీ నీ బిడ్డలకు లాభసాటిగా చేయండి. పిల్లలు చదువుకుంటున్నారు, వారి జ్ఞానాభ్యాసాలు కలిగించండి. మంచిగా చదువుకుని తల్లిదండ్రులను సంతోషపెట్టే బిడ్డలుగా చేయండి. ఆయన పిచ్చి పిచ్చి తిరుగుళ్ళు, పిచ్చి ఆలోచనలు, చెడ్డ స్నేహితులు, చెడ్డ తలంపులు, అమ్మా నాన్నకి బాధ కలిగించేవారు కాక నాయన గౌరవించే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించు. అలాగే భార్యాభర్తల మధ్య తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, చంపుకోవడాలు లేకోకుండా అన్యోన్యత, ప్రేమ కలిగించండి. భార్యకి సాక్రిఫైస్ చేసే గుణాన్ని, అలాగే భార్యను అర్థం చేసుకునే భర్తగా నీవు అభిషేకం చేయి. అలాగే ప్రభా మరి యొక్క పరిచర్యలో నాయన మరి భుజభారాన్ని చేస్తున్న వారు, వంటలు చేస్తున్న వారు, వార్చిన వారు, వడ్డించిన వారు ప్రతి ఒక్కొక్కరిని దీవించండి. అలాగే ప్రభా మందిరాన్ని తుడిచిన వారు, శుభ్రపరిచిన వారిని దీవించండి. అలాగే పెద్దబాబును, భార్య, ఇద్దరు బిడ్డలు, 4 ప్రాణాలను దీవెనకరంగా చేయి. అలాగే చిన్నబాబు, భార్య, బిడ్డలను నాయన మరి దీవెనకరంగా చేయి. మరి హైదరాబాద్ నాయన మొన్నటిదాకా అక్కడ ఉండి వచ్చాను. వారికి ఒక ఆశ ఉంది ప్రభా, వారు కూడా సొంత ఇంటికి యజమానురాలు అవ్వాలని. ప్రభా సొంత ఇల్లు ఇవ్వాలి కదా ప్రభా, మీరు ఇస్తే వారు ఆనందించగలుగుతారు. అది కూడా త్వరగా చేయండి. త్వరగా చేస్తే ఎక్కువ కాలం సొంత ఇంట్లో ఉంటారు, ఎక్కువ కాలం ప్రభా నాయన వాణి యొక్క ఆశను తీర్చండి. అలాగే ఇక్కడ కూడా కొంతమంది ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, సొంత ఇంటి యజమానులుగా దయచేయండి, నీ భద్రత ఉంచండి. వీళ్ళ జీవితాలు ఈ పుష్పాలంత అందంగా ఉంచండి నాయన. ఎక్కడ కూడా ఏ విధమైన నలత కడుపులో, నరాలలో, కండరాల్లో, ఎముకలలో, నడి నెత్తి నుంచి అరి కాలు వరకు ఏ రకంగా ఏ విధమైన బలహీనత లేకుండా మంచి ఆరోగ్యాన్ని, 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 ఆరోగ్యాన్ని కలిగించమని ఈ పుష్పాలు ఇచ్చిన సాయిని, వాళ్ళ అమ్మని ప్రభావ కుటుంబాన్ని కాచి కాపాడమని, వారి అవసరాలన్నిటినీ తీర్చమని. అలాగే ఈ పుష్పాలు ఎక్కడెక్కడ ఉపయోగిస్తారో ఈ పుష్పాలు ఉన్న ఇంటి కిటికీ దగ్గరికి దురాత్మలు రాకుండును గాక, అవి తొంగి చూడకుండును గాక. ఒకవేళ చేతబడోడు ఏమైనా పంపించినా అవి అక్కడే మాడి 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 మసైపోవును గాక, ఇప్పుడే మాడిపోవును గాక. ఇది ఏ రకమైన అమావాస్య అయినా నీ బిడ్డలను టచ్ చేయకోకుండా, నీ బిడ్డలను ముట్టుకోకోకుండా మరలా ఫిబ్రవరి నెల వచ్చే వరకు వీరు నరాలలో, కండరాలలో, ఎముకలలో, కిడ్నీలో, లివరులో, గుండెలో శక్తివంతమైన బలశాలులుగా చేయండి.
అయినా ఇలాగ కొన్ని వందల వేల లక్షల మందిని దీవించడానికి నాకు కూడా ఆరోగ్యాన్ని కలిగించండి. నేను మనస్ఫూర్తిగా వీళ్ళని దీవిస్తున్నాను నాయన. వీరు దీవింపబడిన వారుగా చేయి, ఆశీర్వదింపబడిన వారుగా చేయి, ఆరోగ్యం కలిగిన వారుగా చేయి. అలాగే సంగీతాన్ని అందించిన బాబీని ఆయన కూడా ఒక ఇంటివాడిగా చేయండి. చాలా దూర దూర ప్రాంతాలకు వెళ్తాడు, ప్రమాదాలు అపాయాలు లేకుండా కంటికి రెప్పలా కాచి కాపాడండి. నీ బిడ్డలు బస్సు ఎక్కినా ఆటో ఎక్కినా క్షేమంగా వారి వారి గృహాలకు చేర్చండి. ఎక్కడ జంగారెడ్డిగూడెం నాయన, మరి కొయ్యలగూడెం, కన్నాపురం, దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వారందరినీ కూడా వారి ఆశలు తీర్చబడేటట్లుగా చేయి, వారి కోరికలు తీర్చబడేటట్లుగా. గొల్లగూడెం, కొత్తగూడెం నాయన, మరి ఆశ్రయపురం, గోపినాథపట్నం, చేబ్రోలు, నారాయణపురం, ప్రభా మరి ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ప్రతి ఒక్కొక్కరిని నీవు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ప్రభా ఇదిగో నాయన సహోదరి మల్లేశ్వరి గారిని మరి ప్రార్థన చేస్తున్నాము నాయన. నిన్న వచ్చారట, హాస్పిటల్కి వెళ్ళారు. ఆమెకు డాక్టర్లు మంచి ఆపరేషన్ చేసి ఆరోగ్యంగా బ్రతకగలిగి మళ్ళా సాక్ష్యాన్ని మేము వినగలిగేటట్లుగా చేయి. ఇదిగో ఇప్పుడు ఆవిడ ఎక్కడ ఏ హాస్పిటల్ ఉందో మాకైతే తెలీదు. మికాయేల్ని పంపించండి, గాబ్రియేల్ని పంపించండి. ఆయన ఆపరేషన్ థియేటర్లోకి మీరు వెళ్ళండి. లేకపోతే ప్రభా డాక్టర్లు ఏమైనా మర్చిపోతుంటే మర్చిపోకోకుండా, ఏదైనా తప్పుడు ఆపరేషన్ చేస్తే తప్పుడు ఆపరేషన్ చేయకోకుండా మల్లేశ్వరి, పాత మల్లేశ్వరిని మేము చూచున్నట్లుగా ఆయన ఆమె మా మధ్యకు రాగలిగినట్లుగా చేయమని మీరు మహిమ పొందండి. అలాగే ప్రభా ఆశ్రయపురంలో జరిగే 22 నుంచి 25 వరకు జరిగే కూటాలను ఆశీర్వదించండి. మరలా రేపు వచ్చే అమావాస్యకు నీ బిడ్డలు భర్తతో బిడ్డలతో రాగలిగే మంచి రోజులు దయచేయండి. ఇవి దీవెన పొందుతూ ఉండగా నీ బిడ్డలు కోరుకుంటున్న కోరిక బ్రతికుండగానే నెరవేర్చు. పిల్లలు ప్రభా యవన కాలంలోనే పుట్టాల, దీవెనలు కూడా యవన కాలంలోనే కావాలి. నువ్వు 70లో 80లో 90లో ఇచ్చిన వేస్ట్, ఉపయోగం ఉండవు ప్రభా. 70లో పిల్లల్ని ఇస్తే ఏం చేసుకుంటారు నాయన? 90లో ఆస్తి ఇస్తే ఏం చేసుకుంటారు? కళ్ళు కనబడవు, పళ్ళు ఉండవు, చెవులు ఉండవు, కూర్చుంటాకు ఉండదు, నిలబడతాకు ఉండదు. చేసేదేదో యవన కాలంలోనే చెయ్యండి. కన్న కలలు నెరవేర్చుకునేటట్లుగా చెయ్యి. మీరే మహిమ ఘనత పొందమని ఈ సంవత్సరం అప్పులేని జీవితం, అప్పులేని జీవితం, బెంగలేని జీవితం, బాధలేని జీవితం, దరిద్రం లేని జీవితం చేయమని, కోరిన కోరికలు నెరవేర్చమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సన్నిధి, సంతోషము, సమాధానము, సహాయము, సహకారం, సహవాసం, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, ఆశీర్వాదం ఈ అమావాస్య ఆశీర్వాద దినములో పాలు పంచుకున్న ఈ బిడ్డలకి, దూరాంతరములో ఉన్న వారికి, పుట్టిన వారికి, వచ్చే సంవత్సరం పుట్టబోతున్న వారికి, పెళ్లి కొడుకులకు, పెళ్లి కూతుర్లకు, ఎప్పటి నుండి నీ వచ్చు పర్యంతము వరకు నీ దయగలిగిన కృప సమృద్ధిగా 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 అనుగ్రహింపబడునుగాక.
గట్టిగా అందరం చప్పట్లు కొట్టి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అది మీకోసమే. ఇప్పుడు కరెంట్ పోయిందా? కరెంట్ పోయేటప్పుడు పెద్దబాబు వెళ్ళాడా? ఇంకొక ఆయన వెళ్ళాడా? వెళ్ళేటప్పటికి సగం దూరం వెళ్ళేటప్పటికి ఏమొచ్చింది అంటే జనరేటర్ వేయకోకుండా వచ్చిందా? ఆయిల్ మిగిలినట్టేనా? మిగిలినట్టేనా? మీరు కూడా అంతే. మీరు హాస్పిటల్కి వెళ్తే నీకు ఏ తెగులు లేదని పంపించేయాలి. ఇక్కడ మీ ఊళ్ళో తెగులు వస్తుంది, ఇక్కడ తెగులు వస్తుంది, ఇక్కడ దుప్పటి కప్పుకుంటావు అని అంటావు. హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి నీకే తెగులు లేదని అంటాడు. ఇప్పుడు జనరేటర్కి వెళ్ళినప్పుడు వచ్చేసాడా? మిగులంటే అదే, మిగులంటే అది. అలాగా మీరు మిగులును గాక. God bless you.